మొన్న ఇక్కడ అరెస్ట్ చేశారు. వారు చెప్పే ఆరోపణ ఏమిటి అంటే, గోరంట్ల మాధవ్ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఎవరైతే సోషల్ మీడియాలో భారతి గారి మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారో అతన్ని గుంటూరు sp ఆఫీస్కు తీసుకొస్తుంటే మధ్యలో అడ్డగించాడని, అతని మీద దాడి చేయటానికి ప్రయత్నం చేశాడని, పోలీసు వారితో ఘర్షణ పడి వ్యాన్లను డిస్టర్బ్ చేశాడని, డ్యామేజ్ చేశాడని ఆరోపిస్తూ ఒక సెక్షన్ కాదు, సుమారుగా 11-12 సెక్షన్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాజిస్ట్రేట్ బెయిల్ ఇవ్వడానికి వీల్లేనటువంటి కఠినమైన సెక్షన్స్ అన్నీ కూడా దానిలో పొందుపరిచి నిన్న సాయంత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇది జరిగిన విషయం. ఈ ప్రొడ్యూస్ చేసే ముందు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పటి నుంచి ప్రొడ్యూస్ చేసేంత వరకు జరిగినటువంటి పరిణామాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అదేమిటంటే, అరెస్ట్ చేశారు ముందు, ఆ తర్వాత నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. సరే, నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తే బహుశా ఈ రాత్రి అట్టిపెట్టి రేపు ప్రొడ్యూస్ చేస్తారులే అని అనుకున్నాం. నేను, లేళ్ళ అప్పిరెడ్డి గారు ఇద్దరం వెళ్ళి, ఇంకా కొంతమంది న్యాయవాదులను కలిసి వెళ్ళి ఆయన్ని యోగక్షేమాలు తెలుసుకుందామని ప్రయత్నం చేశాం. పోలీసు వారు మమ్మల్ని అలౌ చేయలేదు. అలౌ చేయకపోగా మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసినటువంటి విషయం ఏమిటంటే, అది కూడా మీడియా మిత్రులే చెప్పినటువంటిది, వెనుక నుంచి వెనక్కి తీసుకువెళ్ళిపోయారు అని కొద్దిగా ఆందోళన చెందాం. ఎందుకు తీసుకువెళ్ళారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు అనే ఆందోళన సహజంగానే ఎవరిలైనా కలుగుతూ ఉంటుంది. ఆ తర్వాత రాత్రి దాకా వెయిట్ చేసి ఎస్పీ గారితో మాట్లాడితే ఎస్పీ గారు ఏమన్నారంటే, నల్లపాడు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాము, అది రాత్రిపూట బస చేయడానికి సురక్షితమైనటువంటి ప్రాంతమని భావించి తీసుకువెళ్ళామని చెప్పారు. సరేలే అనుకున్నాం. పొద్దున్నే వెళ్ళి ఆయన్ని పరామర్శించి అసలు ఆయన రాత్రి ఫుడ్ తిన్నారా లేదా, ఆయన ఏమైనా ఇబ్బంది పెట్టారా, ఏమైనా మెడిసిన్స్ ఏమైనా కావాలా అని అడుగుదామని నేను ప్రత్యేకంగా వెళ్ళాను. అక్కడ కూడా నన్ను ఎలవ్ చేయలేదు. సరేలేమని వెనక్కి తిరిగి వచ్చాం. ఎస్పీ గారితో మాట్లాడితే నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకొస్తామని, అక్కడ ఆయనతో మీరు మాట్లాడవచ్చునని మాట చెప్పారు. సరే, తిరిగి వచ్చాం. సరే, నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకురాలేదు.